హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలతో ఎలా చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా మనం గోంగూర పచ్చడి చేయాలంటే ఎండుమిరపకాయలే వాడతాము. గోంగూర పచ్చడి ఏ మిరపకాయలతో చేసినా టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వాడితే టేస్ట్ వేరే ఉంటుంది, ఎండుమిరపకాయలు వాడితే టేస్ట్ వేరే ఉంటుంది. అయితే ఈరోజు పచ్చిమిరపకాయలతో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. గోంగూరని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులో మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకుని వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలండి వేగేంత వరకు. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, పచ్చిమిరపకాయలని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఇంకా ఆయిల్ వేయక్కర్లేదండి, ఉన్న ఆయిల్ సరిపోతుంది. గోంగూర త్వరగానే ఉడికిపోతుందండి. దీన్ని మెత్తగా ఇప్పుడే ఉడికించేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే మళ్ళీ పేస్ట్ అయిపోతుంది. అందుకే నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా అండి. ఎందుకంటే నేను గోంగూరని గ్రైండ్ చేయట్లా, అందుకే ఇప్పుడే కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. గోంగూర కూడా ఉడికిపోయింది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేయించుకున్న పచ్చిమిరపకాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని గోంగూరలో వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు దీన్ని గోంగూరని నేను గ్రైండ్ చేయట్లేదు, అందుకే ఇలా డైరెక్ట్గానే కలిపేస్తున్నా. ఇప్పుడు గోంగూర పచ్చడిని తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు ఈ గోంగూర పచ్చడికి తాలింపు పెట్టాలండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలతో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.